అందరికీ హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, నేను ఈరోజు YouTubepin గురించి చెప్తానండి. నాకు చాలామంది కామెంట్ పెడుతున్నారనమాట. pin ఎలా అప్లై చేసుకోవాలి, అసలు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అది ఎలా వస్తుంది ఏంటి అని నన్ను చాలామంది క్వశ్చన్స్ అడుగు కామెంట్ పెడుతున్నారు నా వీడియోస్ కింద. సో అందుకనేసి ఈరోజు నేను YouTubepin గురించి మీకు పూర్తిగా అర్థమయ్యేలాగా చెప్పాలనుకుంటున్నాను. అసలు YouTubepin ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలి, దానికి ఏమేమి మనం ఇవ్వాలి అని మొత్తం నేను ఇప్పుడు మీ ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలా చెప్తానమాట. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది నాకు కామెంట్స్ పెడుతున్నారు, అక్క నా ఛానల్ monetization అయిపోయింది, నాకు ఇప్పుడు నా అకౌంట్లో డాలర్స్ మంచిగా ఉన్నాయి, బట్ అవి ఎలా డ్రా అవుతాయి, ఎందుకంటే నాకు pin రాలేదు, pin రాకుండా అమౌంట్ అనేది మన అకౌంట్లో పడవు కదా అని నాకు చాలామంది కామెంట్స్ పెట్టారు. సో అందుకనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఏంటి pin ఏంటి, అసలు ఏంటి ఇది అనేది మీకు చెప్తాను. ఫస్ట్ మన ఛానల్ monetization అవ్వాలండి. మన ఛానల్ monetization అవ్వాలంటే ఎలిజిబిలిటీ గురించి మీకు తెలుసు కదా. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో thousand subscribers, four thousand watch hours వస్తే మన ఛానల్ monetization అయిపోతుంది. అదే షార్ట్ వీడియోస్కి వస్తే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అండ్ నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చి monetization అయిపోతుంది. సో ఇది అయిపోయినగానే మన ఛానల్ మనం అప్లై చేసుకుంటాం. మనకి ఎలిజిబిలిటీ కంప్లీట్ అవ్వగానే మనకి ఎర్న్లో, మనకి వైటీ స్టూడియోలో ఎర్న్లో అక్కడే ఆప్షన్స్ చూపిస్తుంది. మనము monetization కి అప్లై చేసుకోవడానికి అక్కడే ఆప్షన్స్ చూపిస్తుందండి. మనం ఆప్షన్స్ అన్నీ ఫిల్ చేసామంటే ఒక్కసారి యూట్యూబ్ మన ఛానల్ని మొత్తం చెక్ చేస్తుంది. ఎందుకంటే మన ఛానల్లో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా, మనం ఏమన్నా వేరే వాళ్ళ కంటెంట్ పెట్టామా, వేరే వాళ్ళ కంటెంట్ అంటే ఏంటంటే వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మన మన ఛానల్లో పెట్టుకున్నామా, అంటే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇలా ఉంటాయి కదా, ఇలా వీడియోస్ తెచ్చి మన వాటిలో ఏమన్నా పెట్టుకున్నామా అని మొత్తం చెక్ చేస్తుంది. ఏమన్నా ఉన్నాయంటే మాత్రం వెంటనే మన monetization ని రిజెక్ట్ చేసేస్తుంది. అది చెప్పేస్తుంది, మీరు యూట్యూబ్ రూల్స్ కరెక్ట్గా పాటించలేదు కాబట్టి మీ ఛానల్ని రిజెక్ట్ చేస్తున్నామని అది మెయిల్ అయితే పంపిస్తుంది. సో అందుకనేసి చెప్తున్నాను. అందుకే పర్ఫెక్ట్గా వీడియోస్ పెట్టుకోండి, ఎవరి పెట్టుకోవద్దు, మీయే పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు యూట్యూబ్ మన ఛానల్ monetization కి అది మొత్తం వెరిఫికేషన్ చేస్తుంది కదా, మొత్తం వెరిఫై చేసినప్పుడు ఏ కంప్లైంట్ లేనప్పుడు అసలు ఊరికనే monetization అయిపోతుందండి. నేనైతే ఆఫ్టర్నూన్ అప్లై చేసుకున్నాను, నాకు ఈవినింగ్ కల్లా మెయిల్ వచ్చేసింది, మీరు యూట్యూబ్ పార్ట్నర్ మీ ఛానల్ monetization అయిపోయిందనేసి. సో ఆ మెయిల్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఇంక వెంటనే మనకి ఎర్న్ సింబల్ స్టార్ట్ అయిపోతుంది. ప్రతి వీడియోకి ఎర్న్ సింబల్. మన monetization అవ్వకముందున్న వీడియో పాత ప్రతి ఒక్క వీడియోకి ఎర్న్ సింబల్ స్టార్ట్ అవుతుంది, షార్ట్స్కి స్టార్ట్ అవుతుంది. ఇంకేంటంటే మనం పెట్టే ప్రతి వీడియోకి మనకు అమౌంట్ వస్తాయి. మన ఇక నుంచి ఈ monetization అయిన కాడ నుంచి మన పాత వీడియోస్ ఎవరైనా చూసారు అంటే వాటికి కూడా మనీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అలా స్టార్ట్ అవు స్టార్ట్ అవుతున్నప్పుడు మనకి ఒక అకౌంట్లోకి మనకి వైటీ స్టూడియోలో మనకి ఇంతకుముందు ఎర్న్ ఎలిజిబిలిటీ చూపిస్తుంది కదా, వన్స్ ఒక్కసారి monetization అయిన తర్వాత వైటీ స్టూడియోలో ఎర్న్లో అక్కడ డాలర్స్ చూపిస్తుంది. మనకి ఏ రోజుకి ఎన్ని డాలర్స్ వచ్చినాయి అనేది అక్కడ చూపిస్తూ ఉంటుందన్నమాట. ఏ రోజుకి ఆ రోజు పెరుగుతూ ఉంటే అక్కడ పెరుగుతూ ఉంటుంది. అలా ఎర్న్లో టెన్ డాలర్స్ అవ్వాలి. టెన్ డాలర్స్ అవ్వగానే మనం ఇంకా pin అప్లై చేసుకోవాలి. pin అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ pin నుంచి మనకి గూగుల్ యాడ్స్ నుంచి ఒక pin పంపిస్తారు. ఆ పిన్ని మనం ఇక్కడ ఎంటర్ చేసినప్పుడే అది కన్ఫర్మ్ చేసుకుంటుంది, ఓకే ఈ పర్సన్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుంటుంది. సో అందుకని pin అనేది చాలా ఇంపార్టెంట్. pin మీకు మీరు pin అప్లై చేసుకోకుండా pin రాకుండా మీకు ఎన్ని డాలర్స్ వచ్చినా అవి అలా అకౌంట్లోనే ఉంటాయి, కానీ మీకైతే డాలర్స్ రావు. మీరు ఎప్పుడైతే pin అప్లై చేసేసి మీ బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం ఇచ్చేస్తారో అప్పుడు అది కన్ఫర్మ్ చేసుకొని మీకు money వేస్తుంది అనమాట. సో మీకు ఒక టెన్ డాలర్స్ అయిన తర్వాత మీరు pin అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత అది అప్లై చేసుకోవడానికి మీ అన్నీ అడుగుతుంది, మీ బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది, మీ ప్రూఫ్ అడుగుతుంది. పాన్ నేనైతే పాన్ కార్డ్ ఇచ్చాను. అట్లా కొన్ని ప్రూఫ్స్ అడుగుతుంది. వాళ్ళకి మళ్ళీ ఇంటి అడ్రస్, మీరు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారో అక్కడ అడ్రస్సే ఇవ్వండి. మీరు ఆధార్ కార్డు ఛీ ఆధార్ కార్డు కాదు, మీ పాన్ కార్డు, మీ వీటిలో ఉంటాయి కదా బ్యాంక్ అకౌంట్లో, వీటిలో ఉండే అడ్రస్ ఇవ్వద్దు. ఎందుకంటే మనం విలేజ్లో ఉండే అడ్రస్లే కదా వాటిలో ఉండేది. అలా కాకుండా మీరు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారో అక్కడ అడ్రస్సే ఇవ్వండి pin అప్లై చేసినప్పుడు. అప్పుడు ఏంటంటే డైరెక్ట్గా pin అనేది మీకు ఇంటికి వచ్చేస్తుంది. మీరు ఎక్కడో అడ్రస్ ఇచ్చారనుకో, ఆ pin ఎక్కడికో పోయి అక్కడ ఎవరు తీసుకోక అది ఇంకా అలాగే ఆగిపోతుంది. మనం ఇంకెన్ని రోజులైనా ఇక్కడ ఇంకా pin రాలేదు ఏంటి అని ఎదురు చూస్తూ ఉంటామన్నమాట. సో అలా కాకుండా మీరు పర్ఫెక్ట్గా ఉన్న అడ్రస్ ఇచ్చేసి అక్కడ అది చూపించిన డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసేసారంటే మీకు టూ వీక్స్లో pin వచ్చేస్తుందండి. టెన్ ఆర్ టూ వీక్స్, పది రోజుల నుంచి రెండు వారాల్లో pin అనేది మన ఇంటికి వస్తుంది. ఒకవేళ రాలేదు అనుకో, నాకు ఒక కామెంట్ పెట్టారు, నాది టూ మంత్స్ అయినా ఇంకా pin రాలేదు నేను అప్లై చేసి అని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, pin వన్ మంత్లో రాలేదు అంటే ఏదో ప్రాబ్లం అయినట్టు, ఎక్కడైనా స్టక్ అయినట్టు, ఏదన్నా ప్రాబ్లం అయినట్టు. మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. ఎందుకంటే pin అప్లై చేసుకోవడానికి త్రీ టైమ్స్ ఆప్షన్ ఉంటుంది. ఈ త్రీ టైమ్స్ ఆప్షన్లో మీరు రాలేదంటే మీరు pin చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. మీరు ఇదే గుర్తుపెట్టుకోండి, వన్ మంత్ వెయిట్ చేయండి, మ్యాక్సిమం వచ్చేస్తుంది. ఏదన్నా అడ్రస్ ప్రాబ్లం అయ్యండి, కొన్ని ఏదన్నా అడ్రస్ మీరు మిస్టేక్ ఇచ్చారంటే అదేంటంటే పోస్ట్ ద్వారా వస్తుంది. పోస్ట్ ద్వారా వచ్చిన వాళ్ళు మనకేం కాల్ చేయరు. మనం ఏదో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే వచ్చి కాల్ చేస్తారు కదా, అలా ఎవ్వరు కాల్ చేయరండి. మనం పర్ఫెక్ట్గా అడ్రస్ ఇచ్చామంటే పర్ఫెక్ట్గా వచ్చి ఇచ్చిపోతారు. అంతేగాని ఫోన్ చేసి మీరు ఎక్కడున్నారు, ఇది అడ్రస్ రాంగ్ ఉంది, ఇలా ఎవ్వరు అడగరు, అసలు ఎవరు పట్టించుకోరు కూడా. సో అందుకే చెప్తున్నాను, ప్రతి పర్ఫెక్ట్గా ఇవ్వండి. వన్ మంత్లో మీకు pin రాలేదు అని అంటే మాత్రం మీరు pin మళ్ళీ అప్లై చేసుకోండి, మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇంతకుముందు ఏం మిస్టేక్ చేస్తే రాలేదా అని అనేసి చూసుకొని మీరు మళ్ళీ pin అప్లై చేసుకోండి. పర్ఫెక్ట్గా అడ్రస్ పెట్టి మీకు ఖచ్చితంగా pin వస్తుందన్నమాట.
సో ఇదండి pin ఇలా అప్లై చేసుకోవాలి. మీకు టూ వీక్స్లో అనేది pin వస్తుంది. pin వచ్చిన తర్వాత మీరు పిన్లో నెంబర్ ఉంటుంది, వాళ్ళు pin పంపించిన దానిలో ఆ నెంబర్ ఇక్కడ ఆల్రెడీ ఇది ఆప్షన్ అడుగుతుంటుంది, ఎంటర్ the pin అని. ఆ pin కానీ మీరు అక్కడ టైప్ చేసేసారంటే ఇంకా కన్ఫర్మ్ అయిపోతుంది మన ఛానల్, ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదు. సో మనకి ఇంకా హండ్రెడ్ డాలర్స్ దాటిన తర్వాత మన అకౌంట్లోకి వేసేస్తుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నన్ను చాలామంది ఎంతమంది అడిగారంటే ఈ డౌటు, ఆహా ఇలా కూడా డౌట్స్ వస్తాయా అని నాకే అనిపించేలా డౌట్స్ అడిగారండి. ఏంటంటే ఇప్పుడు వన్ హండ్రెడ్ డాలర్స్ అయితేనే అమౌంట్ వేస్తుంది అని చెప్తున్నారు కదా మీరు. ఇప్పుడు వన్ మంత్లో నాది హండ్రెడ్ డాలర్స్ అవ్వలేదు, మరి నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ వన్ నుంచి స్టార్ట్ అవుతుందా, ఇవి వేస్టేనా అక్క అని చాలామంది అడిగారు. అలా అసలు ఏం లేదండి. ఈ మంత్లో హండ్రెడ్ డాలర్స్ దాటలేదు, ఈ మంత్లో సపోజ్ ఒక థర్టీ డాలర్స్ అయినాయి, నెక్స్ట్ మంత్ నుంచి thirty one, thirty two, thirty three, కానీ ఎన్ని నెలలైనా సరే హండ్రెడ్ డాలర్స్ అయ్యేదాకా ఇది కౌంట్ చేసుకుంటూ పోతుంది. హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత సపోజ్ మూడు నెలల నుంచి నాది అవుతూ ఉంది, వన్ టూ త్రీ ఫోర్ అని హండ్రెడ్ డాలర్స్ మూడు నెలల నుంచి జరుగుతుంది. ఇప్పుడు ఈ ఈ నెలలో స్టార్టింగ్లో నాకు హండ్రెడ్ అయిపోయినాయి, వెంటనే అమౌంట్ అయ్యిందండి. ఈ మంత్ అంతా జరగాలి, ఈ మంత్ అంతా జరిగి ఎన్ని డాలర్లు అయినా ఈ హండ్రెడ్కి యాడ్ అవుతాయి. హండ్రెడ్ యాడ్కి ఈ మంత్ ఎండింగ్ ఇంకా స్టాప్. ఒకవేళ one fifty dollars one sixty dollars అయినాయా స్టాప్ చేసేసి నెక్స్ట్ మంత్ ట్వంటీ వన్ తర్వాత మన అకౌంట్లో పడుతుంది అనమాట. అసలు నేను మనకి మనీ ఎలా డ్రా వస్తాయి అనేది నా శాలరీ వచ్చిందని ఒక వీడియో చేశాను, యూట్యూబ్ శాలరీ అని. ఆ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ pin చెప్పానండి, మనకి మనీ ఎట్లా వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఏంటి అనేది. అదొక్కసారి అయితే చెక్ చేయండి, మీకు ఇంకా బాగా అర్థం అవుతుంది అసలు మనీ ఎలా వస్తాయి, ఎప్పుడు వస్తాయి అనేది. సో ఇప్పుడు ఇదేనండి వీడియో, ఇంకా అర్థమైంది అనుకుంటాను అందరికీ. సో మనీ అయితే ఇలా తీసుకోవాలి. వన్ మంత్లో హండ్రెడ్ డాలర్స్ అయిపోతే అవైతే ఏం వేస్ట్ అయిపోవు. ఈ డౌట్ చాలా మందికి ఉంది, అందరికీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటాను. సో ఇంతే వీడియో అండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక్క లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అందరికీ ఇవ్వట్లేదండి కామెంట్, చా మొన్నటిదాకా ప్రతి ఒక్కరికి ఓపిక్గా ఇచ్చాను రిప్లై, ఇప్పుడు ఇవ్వట్లేదు. ఎందుకంటే కొంతమందికి ఒక ఫిఫ్టీ సిక్స్టీ సబ్స్క్రైబర్స్ ఉంటేనే monetization కి ఎలా అప్లై చేయాలి చెప్పండి, ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారు. చూస్తుంటేనే కోపం వస్తుంది. అసలు నా ఛానల్లో ఒకసారి చూడండి, నేను పెట్టాను monetization అంటే ఏంటి, ఎలిజిబిలిటీ అంటే ఏంటి, ఇవేం చూసుకోకుండా మనం యూట్యూబ్లో వీడియోస్ పెట్టంగానే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు. అసలు అలా ఏం రావు. సో ఇలా కామెంట్ నాకు ఎవరైనా పెట్టినప్పుడే నేను వాళ్ళకి రిప్లై ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళు ముందు చూసుకొని తెలుసుకోకుండానే మనకి కామెంట్ పెట్ట పెట్టడం అంటే మనమేమి ఇక్కడ అంత ఖాళీగా లేం కదా. ఇప్పుడు సిన్సియర్గా వీడియోస్ చేస్తూ, జెన్యున్గా వీడియోస్ చేస్తూ వాళ్ళకి డౌట్ వచ్చిందంటే వాళ్ళకి ఖచ్చితంగా నేను వెంటనే రిప్లై ఇస్తాను. ఎందుకంటే వాళ్ళ వీడియో నేను నన్ను ఎంత చిన్న కామెంట్ ఏది పెట్టినా కూడా నేను ఫస్ట్ వాళ్ళ ఛానల్ చెక్ చేస్తానండి. ఛానల్ చెక్ చేసి వీళ్ళు పెట్టిన కామెంట్కి, ఈ డౌట్కి వాళ్ళ ఛానల్కి చూస్తాను. ఓకే, వీళ్ళు జెన్యున్గా చేస్తున్నారు, జెన్యున్గా ఉంది అంటే నేను వెంటనే రిప్లై ఇస్తాను. కొంతమంది పిచ్చి పిచ్చిగా అసలు ఏం వీడియోస్ పెట్టరు, ఏం లేదు, monetization గురించి అడుగుతారు, డబ్బులు ఎప్పుడు వస్తాయి అని అడుగుతారు. నేను ఇప్పుడు వీడియో పెట్టాను కదా, నాకు ఇంకెన్ని రోజుల్లో డబ్బులు వస్తాయి అని అడుగుతారు. వీళ్ళన్నిటికీ నేనైతే రిప్లై ఇవ్వట్లేదండి, అసలు నాకు అవసరం లేదు. జెన్యున్గా చేసే వాళ్ళకైతే నేను ఫుల్ సపోర్ట్ చేస్తాను. ఎప్పుడు ఇప్పుడు కాదు, ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను, మీకు అర్థమయ్యేలా చెప్తాను. సో ఇంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. బాయ్ అండి.